హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఊర్లో అయితే జాతర అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మన ఊరైతే పూలకుర్తి హీరేహాళ్ మండలం, అనంతపురం డిస్టిక్, రాయదుర్గం తాలూకు పూలకుర్తి గ్రామం ఫ్రెండ్స్. ఈ జాతర అయితే మన శివరాత్రి, మహాశివరాత్రి మరుసటి రోజు శ్రీ జంబన్న తాత దేవస్థానం దగ్గర జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. మన తాతగారు అయితే ఇక్కడ జీవ సమాధి అయ్యారనమాట. శివరాత్రి మరుసటి రోజున ఇక్కడైతే జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడికైతే చాలామంది భక్తులు వస్తారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే జాతర అనమాట. చూడండి, మహాపుణ్యక్షేత్రం శ్రీ సద్గురు జంబన్న తాత పూలకుర్తి గ్రామం అనమాట. ఇక్కడ నుంచి అయితే చాలామంది భక్తులు ఎక్కడి నుంచో వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడికైతే చాలామంది భక్తులు. చాలా పవర్ఫుల్ తాతగారు శ్రీ జంబన్న తాత అంటే. ఈరోజు అయితే సాయంత్రం 6 గంటలకు అయితే జాతర రథం అయితే ఎక్కుతారు ఫ్రెండ్స్. చాలా బ్రహ్మాండంగా జరుగుతుందన్నమాట. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకైతే దేవస్థానం అంతా మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. తాతగారు అయితే ఇక్కడ జీవ సమాధి అయిందనమాట అప్పట్లో. అందుకే అప్పటి నుంచి ఇక్కడైతే చాలా బ్రహ్మాండంగా జాతర జరుగుతుంది. చాలామంది భక్తులు వస్తుంటారు. అమావాస్య అమావాస్య రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అవుతుంది ఫ్రెండ్స్. చాలామంది భక్తులు ఇక్కడ అన్నదానం చేస్తారనమాట. బెంగళూరు నుంచి ఇటుకు వస్తారు ఫ్రెండ్స్ భక్తులైతే. ఈ సద్గురు జంబన్న తాత అంటే చాలా పవర్ఫుల్ అనమాట. మన పూలకుర్తి గ్రామంలో ఈ దేవస్థానం అయితే చాలా పవర్ఫుల్ దేవస్థానం తాతగారిది. ఇక్కడ వచ్చి విశ్రాంతి తీసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. చూడండి దేవస్థానం లోపల అయితే ఎలా ఉందో. తాతగారి విగ్రహం అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే జాతర అనమాట ఫ్రెండ్స్. చూడండి రథం అయితే మొత్తం అంతా రెడీ చేస్తున్నారనమాట. సాయంత్రం పూట ఎక్కుతారనమాట. ఇప్పుడైతే 4 అయింది. సాయంత్రం 6 గంటలకైతే ఎక్కుతారనమాట. తాతగారి విగ్రహం అయితే చూడండి ఫ్రెండ్స్, శ్రీ సద్గురు జంబన్న తాత విగ్రహం అయితే. తాతగారు ఇక్కడే జీవ సమాధి అయినారనమాట.
ఇక్కడైతే చాలా చాలా మంది పెళ్ళిళ్ళు ఇక్కడే చేస్తారనమాట ఫ్రెండ్స్. తాతగారి దగ్గర తాతగారు ఆశీర్వాదం ఉంటుందని చాలామంది పెళ్ళిళ్ళు ఇక్కడే చేస్తారనమాట. ఇక్కడైతే కళ్యాణ మంటపం ఉంది, మొత్తం అంతా ఉంది ఫ్రెండ్స్. చూడండి, దేవస్థానం ముందరైతే మన ఆంజనేయ స్వామి విగ్రహం అయితే పెద్దది, 25 అడుగులు హైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే సారీ 25 కాదు, 12 అడుగులు అయితే ఉంది ఫ్రెండ్స్ హైట్ అయితే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే. ఈరోజు అయితే మొత్తం జాతర అయితే చాలా చాలా బాగా అంగరంగ వైభవంగా జరుగుతుంది అన్నమాట. సాయంత్రం అయితే నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్ జాతర అయితే. ఇక్కడైతే మీకు కనబడుతుంది కదా మహాలక్ష్మి దేవస్థానం అన్నమాట, పక్కలో ఉంది దేవస్థానం అయితే. చూడండి ఫ్రెండ్స్, రథం అయితే మీరు చూస్తున్నారు కదా. సాయంత్రం పూట ఇక్కడ అయితే మొత్తం అయితే పూజ అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ఇక్కడికైతే చాలా మంది భక్తులు వస్తారు ఫ్రెండ్స్. చూడండి విగ్రహం అయితే ఎలా ఉందో మన ఆంజనేయ స్వామి విగ్రహం అయితే. ఇక్కడ సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ప్లేస్ అయితే. ఈ దేవస్థానం వచ్చి ఊరు అవతల ఉంది ఫ్రెండ్స్. తాతగారు వచ్చేసి చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి ఏమైనా కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది ఫ్రెండ్స్ తాతగారి దగ్గర అయితే. ఎవరికైనా దయ్యాలు భూతాలు అలాంటివి ఏమన్నా ఉంటే కూడా ఇక్కడ వస్తే తాతగారితో మొత్తం పూర్తి విడుదలవుతుంది ఫ్రెండ్స్. దయ్యాలు భూతాలు ఉంటూ ఉంటా ఇక్కడ మొత్తం పోయిస్తారు ఫ్రెండ్స్. అలా పవర్ఫుల్ తాతగారు అయితే. చాలామంది భక్తులు అయితే ఇక్కడికైతే తరలి వస్తుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే గంట సింబల్ మాత్రం నొక్కండి ఫ్రెండ్స్. మేము చేసే వీడియోస్ అయితే మీ నోటిఫికేషన్లో వస్తుంటాయి అన్నమాట. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మన దేవస్థానం ముందర అయితే ఎలా ఉంది ప్లేస్ అయితే మొత్తము. ఇంకా 1 గంట 2 గంటలు అయితే ఇక్కడ జనం అంతా మొత్తం ఉంటారు ఫ్రెండ్స్. చాలామంది భక్తులు వస్తారన్నమాట. ఇప్పుడైతే ఖాళీగా ఉంది కాబట్టి నేను వీడియో తీస్తున్నాను. మీకు జాతర అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన వీడియో అయితే చూడండి. మన ఛానల్లో మన జాతర వీడియో అయితే ఉంటుంది. శ్రీ సద్గురు జాంబన్న తాత వీడియో అయితే జాతర మంచి పవర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో అయితే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాం మరి.